ఏపీలోని తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రులకు నానా కష్టాలు వచ్చి పడినట్టున్నాయి. దాదాపు అందరూ కూడా ఒకటే పాయింట్ మీద గొంతు చించుకొని మాట్లాడుతున్నారు. తమ అధినేత చంద్రబాబు నాయుడు గారు నోరు మెదపట్లేదు. ఆయనకు కవచంలాగా పనిచేయడానికి ఆయన మీద ఈగ కూడా వాలనివ్వకుండా ఉండేందుకు మంత్రులు అయితే పనిచేస్తున్నారని చెప్పాలి. అయితే రేవంత్ రెడ్డితో రహస్య మంతనాల ఫలితంగానే Chandrababu Naidu Rayalaseema lift irrigation project ఆపివేసినట్లుగా రేవంత్ చేసినటువంటి ప్రకటన వారికి కష్టాలు తెచ్చిపెట్టాయని చెప్తున్నారు. మరి అటు రేవంత్ని కూడా ఏమీ అనలేక తమకు సంబంధం లేదని అనడంలో నిరూపించుకోవడానికి రాయలసీమకు జగన్మోహన్ రెడ్డి గారే ద్రోహం చేశారు అనడంలో వారు బిజీగా గడుపుతున్నారు. తమాషా ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం మంత్రులు వేస్తున్నటువంటి నిందలను, చేస్తున్న ప్రకటనలు గమనిస్తే వారు ఎంత లాజిక్ లేకుండా మాట్లాడుతున్నారనేది తేటతెల్లం అవుతుంది. ఎలాగంటే రాయలసీమకు జగనే ద్రోహం చేశారనేది మంత్రులందరూ ఉమ్మడి వాదన. బహుశా హైకమాండ్ నుంచి అందరికీ ఒకటే స్క్రిప్ట్ గైడ్లైన్స్ వచ్చి ఉండొచ్చు అన్నటువంటిది అనుకుంటున్నటువంటిది. రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి నిశ్చయంతో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును రూపకల్పన చేసి పనులు ప్రారంభించిన సంగతి తెలుసు. అయితే ఆ ప్రాజెక్టును తాను మాట్లాడడం వల్ల చంద్రబాబు ఆపేసినట్టు రేవంత్ శాసనసభలో ప్రకటించారు ఆయన. మరి టీడీపీ మంత్రులకు ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పారని, రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారని చంద్రబాబును ఇట్లాగా చంద్రబాబుపై అవి అబద్ధాలని చెప్పడంలో అది వారు చేయాలి. కానీ రేవంత్ రెడ్డి గారి పైన విమర్శించేటందుకు వారికి దమ్ము ధైర్యం చాలలేదు అని ప్రజలు భావిస్తున్నారు. మరి అటు ఇటు కాకుండా జగన్ మీద విరుచుకుపడుతున్నారు. ఇది మరి వారు చెప్తున్నది నిజమే అనుకుంటే అవి కూడా తేటతెల్లం అయిపోతున్నాయి. ఇప్పుడు వారు చెప్తున్న ప్రకారం 2020లోనే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఆగిపోయింది. వైసీపీ హయాంలో ఎవరో ఎన్టీజీకి వెళ్తే స్టే వచ్చినందువలన ఆగిపోయినట్టు మంత్రులు చెబుతున్నారు. సరే, ఓకే.